అస్సలాము అలైకుం అండి. ఈరోజు మనం పల్నాడు డిస్టిక్ బెల్లంకొండ మండలం బెల్లంకొండ గ్రామంలో కొండ దగ్గర హజరత్ శ్రీ శ్రీ సాహెబ్ బాబా గారి దర్గా దగ్గర ఉన్నాము. హజరత్ సాహెబ్ బాబా గారు ఇక్కడ బెల్లంకొండలో యాభై సంవత్సరాల నుంచే వెలిసి ఉన్నారు. బాబా గారు ఇరవై సంవత్సరాల నుంచి ప్రాచుర్యంలోకి వచ్చారు. బెల్లంకొండ కొండపైన హజరత్ శ్రీ శ్రీ భూరే షహీద్ బాబా గారి దర్గా ఉంది. కొండ కింద హజరత్ సాహెబ్ బాబా గారి దర్గా ఉంది. కొండ మీద భూరే షహీద్ బాబా గారి దర్గాకు ముజావర్గా శ్రీ షేక్ భూరే షహీద్ సాహెబ్ గారు ముజావర్గా దర్గా యొక్క బాధ్యతలు చూసుకుంటూ ఉంటారు. ఆయన ఆధ్వర్యంలోనే శ్రీ సాహెబ్ బాబా గారి బాధ్యతలు, దర్గా బాధ్యతలు చూసుకుంటున్నారు. సాహెబ్ బాబా గారి గంధం అంటే ఉరుసు రంజాన్ మాసం రెండవ వారంలో జరిగిద్దని హజరత్ భూరే సైదా బాబా గారు అంటే ముజావర్ గారు భూరే సైదా ముజావర్ గారు చెప్పారు. హజరత్ సాహెబ్ బాబా గారి దగ్గరికి భక్తులు కుల మతాలకు అతీతంగా వచ్చి వారి యొక్క మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. హజరత్ సాహెబ్ బాబా గారి ఆశీస్సులు ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కలగాలని ఆశిస్తూ ఇంకోసారి ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అల్లా హాఫీజ్.